Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన సనాతన సంప్రదాయంలో ఉండేటువంటి ఆచారాలు, వ్యవహారాలు, అలాగే ప్రతినిత్యం చేసేటువంటి పూజాది క్రతువుల్లో ఉండేటువంటి సందేహాల్ని నివృత్తి చేసేటువంటి కార్యక్రమమే ధర్మాచరణ. ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేయడంతో పాటుగా అనేక ఆధ్యాత్మిక విశేషాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే గురుగారు, కార్యక్రమానికి స్వాగతం అండి.
నమస్కారం తల్లి.
కాలర్స్ అయితే సిద్ధంగా ఉన్నారు. అంతకన్నా ముందు శ్రావణ మాసం కదండి. శ్రావణం అనంగానే మొత్తం మాసం ఆచరించలేని వాళ్ళకి, ముఖ్యంగా ఆడవాళ్ళు ఎంతో వేడుకగా జరుపుకునేటువంటి పండుగల్లో వరలక్ష్మి వ్రతం ఒక్కటి. ఈసారి వరలక్ష్మి వ్రతాన్ని ఎప్పుడు జరుపుకోవాలి అనేటువంటి సందిగ్ధత తీర్చడంతో పాటుగా వరలక్ష్మి వ్రతం తాలూకా విశిష్టత ఒకసారి తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. శ్రావణ మాస శుభాకాంక్షలు మన hindu dharmam ప్రేక్షకులకు తెలియజేసుకుంటూ, అసలు వరలక్ష్మి వ్రతం ఎప్పుడు ఆచరించాలి అనేటువంటి సందిగ్ధత నెలకొని ఉంది. ఆగస్టు ఒకటినా లేకపోతే ఆగస్టు ఎనిమిదిన అనేటువంటి సందేహం. ఎందుకు ఈ సందేహం వచ్చింది అంటే, సాధారణంగా వరలక్ష్మి వ్రతము శుక్రవారం రోజున, శ్రావణ శుక్రవారం రెండవ శుక్రవారం రోజున ఆచరిస్తూ ఉంటారు. ఈసారి ఆగస్టు ఎనిమిది మూడవ శుక్రవారం అవుతుంది, ఆగస్టు ఒకటి రెండవ శుక్రవారం అవుతుంది. కొంతమంది రెండవ శుక్రవారమే ఆచరించాలి అని, కొంతమంది లేదు లేదు ఆగస్టు ఎనిమిదికి చేయించాలి చేయాలని చెప్తున్నారు. ఇందు రెండిట్లో ఏది సరైనటువంటి సమాధానం అని అంటే, ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవడం అనేటువంటిది సాంప్రదాయం. ఎందుకంటే రెండవ వారం చేసుకోవాలి అనేటువంటి ప్రమాణము మనకు వరలక్ష్మి వ్రత కల్పంలో ఉండదు. ఎందుకు ఈ విధమైనటువంటి ఆచరణ వచ్చిందంటే, ప్రతి నెలలో నాలుగు వారాలు ఉంటాయి సాధారణంగా. అలా నాలుగు వారాలు ఉన్నప్పుడు పౌర్ణమికి ముందు రెండు వారాలు, పౌర్ణమి తర్వాత రెండు వారాలు ఉండే అలవాటు ఉంటుంది.
అవును.
అయితే ఈసారి ఏమైందంటే శ్రావణ మాసము శుక్రవారం నుంచే ప్రారంభమైంది. శుక్రవారం రోజు శ్రావణ మాసం ప్రారంభం కావడం చేత ఈ మా ఈసారి ఐదు శుక్రవారాలు రావడం అనేటువంటి జరిగింది. అలా ఐదు శుక్రవారాలు వచ్చినప్పుడు ఇప్పుడు రెండవ శుక్రవారం ఆచరించాలా అనేటువంటి సందేహం ఆ విధంగా వచ్చిందనమాట. అయితే వరలక్ష్మి వ్రతకల్పంలో చారుమతీదేవికి అమ్మవారు వరలక్ష్మీదేవి ఏమంటుందనంటే, నభోమాసే పౌర్ణిమాయాం నాతిక్రాంతే భృగోర్దిని మత్పూజాం తత్ర కర్తవ్య వరం దాస్యామి అంటుంది. నభోమాసే అంటే శ్రావణ మాసం, పౌర్ణిమాయాం పౌర్ణమికి ముందు, నాతిక్రాంతే భృగోర్దినే శుక్రవారము దాటకుండా పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున నన్ను అర్చిస్తే వరములు ప్రసాదిస్తాను అంటుంది. అక్కడ సాక్షాత్తు అమ్మవారు ఏమంది, శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున నన్ను అర్చించు అంది. కానీ శ్రావణ మాసంలోని రెండవ శుక్రవారం ఆచరించుని అమ్మ చెప్పలేదే. మనకు ప్రమాణం ఏంటి? అమ్మవారు చెప్పింది ప్రమాణం, కల్పంలో ఉన్నది ప్రమాణం. కనుక రెండవ వారం చేసుకోవాలి అనేటువంటిది ఎంత మాత్రం కూడా సరైనటువంటిది కాదు.
ఓకే,
రెండవ వారం రావడానికి కారణం పౌర్ణమికి ముందు వస్తుంది కనుక. ఐదు వారాలు వచ్చినప్పుడు పౌర్ణమికి ముందు వారం మూడో వారం అవుతుంది. కనుక ఎలాంటి సందిగ్ధత అవసరం లేకుండా, ఎలాంటి సందేహము అవసరం లేకుండా పౌర్ణమికి ముందు శుక్రవారము ఆగస్టు ఎనిమిది ఈ రోజున ఆచరించుకుంటే సరిపోతుందమ్మా.
తప్పకుండా అండి. కాలర్స్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి,
నమస్తే మేడం.
మీ పేరమ్మా?
నా పేరు కవిత అండి, ఖమ్మం నుండి చేస్తున్నా.
కొంచెం గట్టిగా మాట్లాడండి అమ్మా, మీ సందేహం చెప్పండి గురువుగారికి.
నమస్తే నమస్తే గురువుగారు.
నమస్కారం తల్లి.
గురువుగారు, ఈ మూడు శుక్రవారాలు అంటే శుక్రవారంతో స్టార్ట్ అయింది కదా, కొంచెం ఊరికి ఊరికి వెళ్తున్నామని ఫస్ట్ మొదటి శుక్రవారమే చేసుకున్నామండి వ్రతాన్ని. వ్రతం చేసుకున్నట్టు ఫలితమే కదండి.
మొదటి శుక్రవారం ఆచరించేసేసారు ఊరికి వెళ్తున్నా అని చెప్పేసి.
అవునండి.
మంచి పని చేశారమ్మా. చాలామంది ఏం చేస్తుంటారని అంటే వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత వచ్చేటువంటి శుక్రవారాలు ఆచరిస్తూ ఉంటారు. అదే పొరపాటు. ఇక్కడ వీరి విషయంలో మూడో వారం ఉండడం లేదు అని చెప్పేసి మొదటి వారమే ఆచరించేసింది. కనుక అమ్మ మీరు చేసినటువంటిది ఎంత మాత్రము తప్పు లేదు, ఖచ్చితంగా ఫలితం ఇస్తుంది. అయితే వరలక్ష్మి వ్రతము పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారము ఆచరించాలి. అలా ఆచరించలేనటువంటి పక్షంలో స్త్రీకి తన దేహధర్మాన్ని బట్టి ఏవైనా అడ్డంకులు కానీ లేదా ఇతరత్ర కారణాలు ఉంటే కనుక ఈ పౌర్ణమికి ముందు రెండు వారాలు ఉండినవి, ఒక వారం ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు ఒకటో వారం రెండవ వారము రేపటి నుంచి.
అవును.
కనుక ఒకవేళ మీకు మూడో వారం రోజున కుదరకపోతే రేపటి రోజున ఆచరించుకుంటే సరిపోతుంది. కానీ మూడో వారం దాటితే కనుక అదే అమ్మవారు చెప్పింది వ్యతిరేకమవుతుంది. ఎట్లా వ్యతిరేకమవుతుంది అని అంటే అమ్మవారు ఏమంది, పౌర్ణమికి ముందు శుక్రవారము అంది. చాలామంది ఏం చేస్తారు, వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత నాలుగో వారము ఐదవ వారము చేసుకుంటూ ఉంటారు. అవి ఎలా ఎలా అవుతాయి? అమ్మవారు పౌర్ణమికి ముందు వారము అంది. ఇవేమవుతాయి? పౌర్ణమికి తర్వాత వారాలు. అంటే అమ్మవారు చెప్పిన దానికి వ్యతిరేకం. పౌర్ణమికి ముందు వారాలు అన్నప్పుడు ఈ నాలుగు ఐదు వారాలు అమావాస్యకు ముందు వారాలు అవుతాయి. అంటే అమ్మవారు చెప్పిన దానికి వ్యతిరేకమైనటువంటి దిశగా చేసుకోవడం, ఇది అమ్మవారి మీద గౌరవమా చెప్పండి? కనుక ఆచరించేటైతే కనుక ముందు వారాల్లో ఈ రెండు వారాలు మిగిలి ఉండినవి కనుక అందులో ఆచరించడం వలన ఏ విధమైన దోషము ఉండదమ్మా. మీరు చేసేది మంచి పనే.
తప్పకుండా అండి. గురుగారు, వరలక్ష్మి వ్రతం ప్రాధాన్యత ఒకసారి తెలియజేయండి. అసలు ఎవరు చేసుకోవచ్చు, ఎవరు చేసుకోకూడదు ఈ వ్రతాన్ని ఒక్కసారి.
వరలక్ష్మి వ్రతము ఎవరు ఆచరించాలి అంటే చాతుర్వర్ణాలలో ఉన్నటువంటి వివాహిత స్త్రీలందరూ ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. ఎవరు చేసుకోరాదు అనంటే వివాహంలో భర్తను కోల్పోయినటువంటి వారు, అంటే పూర్వ సువాసినులు అయినటువంటి వారు ఈ స్త్రీలు, తర్వాత కన్యలు, వివాహం కానటువంటి వారు, వీరు మినహా మిగతా చాతుర్వర్ణాలలో ఉన్నటువంటి పుణ్యస్త్రీలు అందరూ తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు, అందులో సందేహం లేదు. అయితే ఇక్కడ ఇంకొంతమంది ఒక సందేహం వెలిబుచ్చుతూ ఉంటారు. ఏమండి, నాకు వివాహం అయ్యింది, మా భర్త ఉన్నాడు, కానీ మేము విడాకులు తీసుకొని ఉన్నాము, ఇప్పుడు నేను వివాహం చేసుకోవచ్చా? నేను పూర్వ నేను పూర్వసువాసిని కాదు, భర్త ఉన్నాడు, క్షేమంగా ఉన్నాడు, కానీ విడాకులు తీసుకొని ఉన్నారు, మరి నేను చేసుకోవచ్చా అని సందేహం వెలుబుస్తూ ఉంటారు. అలాంటి స్త్రీమూర్తులు కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడంలో ఉద్దేశం ఏంటి? అమ్మవారి అనుగ్రహం పొందడం కోసము. అమ్మవారు వరాలను ఇస్తుంది, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ అనుగ్రహం అంటే ఒకవేళ విడాకులు తీసుకున్నటువంటి స్త్రీ అయినా కానీ తన సంతానం వృద్ధిలోకి రావడం కోసము, తను ఆయుర ఆరోగ్యములతో ఉండడం కోసము ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అందులో ఇంత మాత్రం సందేహం లేదు.
తప్పకుండా అండి. Next caller. నమస్తే అండి.
హలో అండి. హలో, నమస్తే అండి.
అమ్మా, మీ సందేహం చెప్పండి.
సందేహం అండి, మా ఇంట్లో చాలా రోజుల నుంచి నాగ నాగప్రతిమ ఉందండి. నాగప్రతిమ అంటే ఇత్తడి ఇత్తడి ప్రతిమ ఉందండి, చిన్నగా, అది కూడా మరీ చిన్నగా లేదు, మరీ పెద్దగా లేదు, మీడియంలో ఉందండి.
ఓకే.
అది ఉంచుకోవచ్చా గురువుగారు?
తప్పకుండా ఉంచుకోవచ్చమ్మా. ఇంట్లో అంగుష్ఠ పరిమాణంకు మించినటువంటి విగ్రహాలు ఉండకూడదు అని శాస్త్ర ప్రమాణం. కుడి మన చేతి బొటనవేలు కంటే ఎక్కువగా ఉండకూడదు అని. ఎక్కువగా ఉండకూడదు అనడానికి కారణం ఏంటంటే వాటి నియమాలు ఉంటాయి కనుక. ఒకవేళ ఉంటే అంగుష్ఠ పరిమాణం కంటే కూడా ఎక్కువ ఎత్తులో విగ్రహం ఉంటే దానివల్ల అరిష్టాలు సంభవించడం కానీ, ఆ విగ్రహం కారణంగా కష్టాలు ప్రాప్తించడం కానీ, ఆ విగ్రహం కారణంగా ఇంటిలో అభ్యున్నతి కోల్పోవడం లాంటివి కానీ ఉండవు. నీకు పూజా నియమాలను ఆచరించలేకపోతావు, పూజా పునస్కారాల్లో విఫలమవుతావు, అంతే. వాటి కారణంగా వ్యతిరేకమైన ఫలితాలు మాత్రం ఉండవు. ఎందుకంటే అవి దేవతా విగ్రహాలమ్మా, దయ్యాలు కావు వ్యతిరేకమైన ఫలితాలు ఇవ్వడానికి. ఏ ప్రతిమ అయినా సరే మీరు చెప్పిన ప్రకారంగా అలా చిన్నపాటిగా ఉన్నటువంటి ఆ నాగప్రతిమ ఇంట్లో చక్కగా మీరు పెట్టుకోండి. ప్రతి చవితికి, ప్రతి పంచమికి ఆశ్లేష నక్షత్రం వచ్చినటువంటి రోజున కాస్త ఆవు పాలతో శుద్ధి చేసి ఆవు పాలను నివేదన చేసి, నివేదన చేసినటువంటి ఆవు పాలలో కాస్త బెల్లం వేసి నివేదన చేసిన తర్వాత ఇంటిల్లిపాది తీసుకోండి. సర్ప దోషాలు తొలగిపోతాయి. సర్ప అనుగ్రహము, సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహము కలిగి సంతానము వృద్ధిలోకి వస్తుంది. కనుక మీరు ఇంట్లో ఉన్నటువంటి ఆ సర్ప ప్రతిమను చక్కగా పూజించండి.
తప్పకుండా అండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అనంగానే ఏడాదికి ఒక్కసారి వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో స్త్రీమూర్తులంతా అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి పద్ధతి. ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో చూసినా కూడా, బయట ఎక్కడైనా చూసినా కూడా ఇలా చేస్తేనే వ్రతమేమో అనేటువంటి విధానం కూడా వచ్చేసింది. వైభవంగా అలంకారాలు కావచ్చు, విభిన్నమైనటువంటి అమ్మవారి ఆకృతులు కావచ్చు, వీటి మీద మీ అభిప్రాయం ఏంటి? అటువంటివి అసలు పెట్టుకొని పూజ చేయొచ్చా? అసలు వ్రత విధానం ఏమని చెప్పబడుతోంది, ఎలా చెయ్యాలని?
వ్రత విధానంలో సాక్షాత్తు అమ్మవారు చారుమతీ దేవికి ఇదిగో అమ్మ, ఈ వచ్చేటువంటి రోజున నన్ను పూజించు అంది. అంటే అప్పటికే ఈ వరలక్ష్మీదేవి యొక్క రూపం అనేటువంటిది ఉంది. ఈ వరలక్ష్మీ దేవి యొక్క రూపాన్ని పండితుల యొక్క సలహా మేరకు చారుమతీదేవి ఆచరించింది. అందులో కలశాన్ని పెట్టుకొని అమ్మవారిని పూజించినట్టుగా మనకు కల్పంలో కనబడుతుంది. అయితే అమ్మవారు అలంకార ప్రియురాలు. అమ్మవారికి చతుషష్ఠి ఉపచార పూజలు ఉంటాయి. అయితే అమ్మవారిని ఈ వరలక్ష్మి వ్రతాన్ని పూజించేటువంటి సందర్భంలో ఇలా విగ్రహాన్ని పెట్టుకోవడము, ఆ విగ్రహానికి రూపును పెట్టడము, ఆ విగ్రహానికి కాస్త జడను వేసి లేదా కాళ్ళు చేతులు ఉన్నట్టుగా విగ్రహం పెట్టేసి అలంకారాలు చేసి ఇవన్నీ చేయవచ్చా అని అంటే కనుక మీ శక్తిని బట్టి. అయితే ఇవన్నీ ఆచరించడంలో శక్త్యానుసారంగా చేస్తూ భక్తిని కోల్పోవద్దు, ఇది ప్రధానం. అయితే శాస్త్రం ఎప్పుడు కూడా మన సాంప్రదాయం కానీ, మన ఆగమం కానీ, మన శాస్త్రం కానీ శక్తి లోపమైనా సరే భక్తి లోపం కావద్దనే చెప్తుంది. భక్తి లోపమైతే ఇంకేం లాభము? ఆడంబరంగా కొండంత ఆడంబరాలు చేశావు, గోరంత భక్తిని చూపించలేవనంటే లాభం లేదు, అంతా పోయినట్టే లెక్క. అయితే ఇలా హంగు ఆర్భాటాలకు అమ్మవారు అనుగ్రహిస్తుంది అనుకోవడం మాత్రం పొరపాటు. హంగు ఆర్భాటాలు చేయవచ్చా అంటే చెయ్యండి, వాటిల్లో అమ్మవారు ఇంకా అందంగా కనబడేట్టుగా ముస్తాబు చేయండి. అయితే పోటీతత్వం అనేటువంటిది ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం మనము. ఒకరు చేసిన దానికంటే ఇంకెక్కువగా చేయడం అనేటువంటిది పోటీతత్వం. ఎప్పుడు కానీ పూజల్లో పోటీ, హంగు, ఆర్భాటాలు ఇవి ఎంత మాత్రం కూడా శోభస్కరం కానే కావు. అందంగా అలంకరించుకోవడంలో మాత్రము మీ శ్రద్ధాభక్తులను పెట్టి అందంగా అలంకరించుకోవచ్చు. కానీ పూజల్లో అంతా అలంకరించుకున్న తర్వాత చివరికి నీరసపడిపోయి కాస్త గణపతి పూజ కూడా చేయకుండా, అమ్మవారి పూజ చేసే సమయంలో అంత శ్రద్ధ కూడా పెట్టకుండా, ఆ తోర గ్రంథికి తొమ్మిది గ్రంథులు వేసేటువంటి చో చోట తొమ్మిది గ్రంథులు వేసేటువంటి ఓపిక లేక ఏమంటే నేను ఇంకా తోర గ్రంథి చేయలేనని డీలా పడిపోవడము, ఎందుకు ఇంతవరకు తీసుకురావడము?
కరెక్ట్.
కనుక హంగు ఆర్భాటాలు లేకుండా ఎంతో భక్తిగా చేసుకుంటే కనుక కొండంత వర వరాలు అమ్మవారు ఇస్తుంది. ఈ విషయాన్ని, ఈ చిన్న సూక్ష్మమైనటువంటి విషయాన్ని స్త్రీమూర్తులు గ్రహించుకుంటే కనుక వరలక్ష్మి యొక్క అనుగ్రహం అపారంగా పొందవచ్చు.
తప్పకుండా అండి. నెక్స్ట్ కాల్ తీసుకుందాం అండి.
అలా
నమస్తే అండి. హలో
నమస్తే అండి.
అమ్మ, టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టేసి మీ సందేహం చెప్పండి.
గురు గురుగారితో మాట్లాడాలండి.
ఎంత టీవీ వాల్యూమ్ పెట్టుకున్నారమ్మా, ఎలా మాట్లాడతారు ఫోను? చెప్పండి, సందేహం చెప్పండి.
స్ఫటికలింగము ఏ సైజు నుంచి ఏ సైజు వరకు ఉండొచ్చు ఇంట్లో? అసలు స్ఫటికలింగం పూజించవచ్చా
ఏంటో అమ్మా?
స్ఫటి స్ఫటికలింగం ఇంట్లో పూజించుకోవచ్చా?
ఇంట్లో?
ఏ సైజు ఉండాలి అని.
ఓ.
స్ఫటికలింగం చక్కగా పూజించుకోవచ్చమ్మా. సైజ్ అంటే ఇంట్లో అంగుష్ఠ పరిమాణం కంటే ఎక్కువ పెద్దగా లేకుండా చూసుకోండి, సరిపోతుంది. శ్రావణ మాసము చక్కగా స్ఫటికలింగం ఇంట్లో పెట్టుకొని నిత్యము పూజిస్తూ ఉండండి. ఎప్పుడైనా ఒక రోజున అభిషేకం చేయడానికి కుదరకపోతే పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. కనుక అలా స్ఫటికలింగాన్ని పెట్టుకొని శ్రావణ మాసమే కాదు మూడు వందల అరవై ఐదు రోజులు చక్కగా ఇంట్లో ఇంట్లో ఉంచుకోవచ్చమ్మా. మీ సందేహం తీరింది అనుకుంటాను. నమస్కారం.
స్ఫటికలింగం అనే కాదు, శ్రావణ మాసంలో శివారాధనకు కూడా చాలా మంచిది అంటారు కదండి. మామూలుగా లక్ష్మీనారాయణుల ఆరాధన, లక్ష్మీదేవి అని అంటాం కదా, మరి శివయ్య ఆరాధన ఎలా వచ్చిందండి?
శ్రావణ మాసమును నభో మాసము అని అంటాం కదా. నభం అంటే ఆకాశం.
ఉమ్.
ఈ శ్రావణ మాసం వచ్చేసరికి ఆకాశం అంతా కూడా నల్లగా కారు మేఘాలతో కమ్ముకుని ఉంటుంది.
అవును. <chuckles>
అయితే ఈ ఈ మాసంలో వర్షాలు అధికంగా ఉంటాయి. వర్షాలు అధికంగా పడేటువంటి కారణం చేత నేలంతా తడి అయ్యి అనేక రకములైనటువంటి బ్యాక్టీరియా, వైరస్, సూక్ష్మజీవులు లాంటివి ఉత్పన్నమయ్యే అవకాశాలు ఉంటాయి. వాటి నుంచి మానవాళి మనుగడ కోరుతూ, మానుగా మానవాళి యొక్క క్షేమాన్ని కోరుతూ ఈశ్వర ఆరాధనకు శ్రావణ మాసంలో కర్తవ్యాన్ని బోధించారనమాట. ఈ మాసమంతా కూడా రుద్రాభిషేకాలు చేయడము, రుద్రుని అర్చించడం లాంటివి చేసుకోవచ్చు. అయితే ఎవరు చెప్పినా కానీ శ్రావణ మాసమంతా రుద్రాభిషేకం చేయండి, శివాలయాలకు వెళ్ళండి అని చెప్తూ ఉంటారు. కొంతమందికి అభిషేకాలు చేయడానికి కుదరకపోవచ్చు. అందరూ మనబోటి వాళ్ళే ఉంటారని ఉండదుగా. అభిషేకం అంటే తెలియని వాళ్ళు ఉండ ఉండ ఉండవచ్చు, అభిషేకం చేయడానికి వీలుగాకనూ పోవచ్చు. అలాంటి వారి కోసము శాస్త్రం ఏం చెప్పిందనంటే, ఎవరైతే ఆలయంలో ప్రదక్షిణాలు భక్తితో చేస్తారో వాళ్లకు అభిషేకం చేసినటువంటి ఫలితాన్ని ఈశ్వరుడు ఇస్తాడు అని శాస్త్రంలో ఉంది.
ఓ.
ఈ మాటను సాక్షాత్తు శ్రావణమాస మహత్యంలో సనత్కుమారునితో పరమేశ్వరుడు చెప్తాడనమాట. ఓ సనత్కుమార, నన్ను భక్తితో ఈ శ్రావణ మాసంలో పంచామృతములతో అభిషేకించినటువంటి వారికి, నక్తవ్రతములు ఆచరించినటువంటి వారికి, రుద్రాభిషేకములు, మహా అభిషేకములు, అతిరుద్రము లాంటివి ఆచరించినటువంటి వారికి, ఏక బిల్వార్చన, సహస్ర బిల్వార్చన, లక్ష బిల్వార్చన, కోటి బిల్వార్చన ఇలాంటివి ఆచరించినటువంటి వారికి, ఇవేవి ఆచరించలేకపోయినా కానీ భక్తితో నా చుట్టూ ప్రదక్షిణములు చేసినటువంటి వారికి ఈ ఫలితాలు ఇచ్చేస్తానంటాడు.
హుహు.
కనుక ఇంత సూక్ష్మమైనటువంటి మార్గాన్ని కూడా మనకు చెప్పారు. కనుక శ్రావణ మాసము ఆ పరమేశ్వరుణ్ణి అనుగ్రహాన్ని కోరుకుంటూ ఇందులో ఏ విధంగా ఆయనైనా సరే భగవంతుని దగ్గరికి భక్తుడు వెళ్ళేటువంటి మార్గాలు ఇచ్చారు కనుక ఇలా భగవంతునికి అనుసంధానమవుతూ మనము భక్తిలో రమిస్తూ భగవంతుని పాదాలు పట్టుకుంటే కనుక మనము మానవులం కనుక కష్టాలు లేకుండా మానవుని యొక్క జీవితం సాధ్యం కాదు. కనుక ఇలా ఆచరిస్తే కష్టాలన్నీ పోతాయా అండి అని అంటే ఇలా ఆచరించడం వలన కష్టాలన్నీ పోవు. కానీ నువ్వు అనుభవించేటువంటి కష్టం పోవడానికి ఏదో ఒక మార్గం మాత్రం భగవంతుని యొక్క అనుగ్రహం ద్వారా లభిస్తుంది. ఆ మార్గం లభించడం కోసమే నువ్వు ఈ ప్రయత్నాలన్నీ చేయాలి. కనుక ఇలా చేసి తరిస్తే సరిపోతుంది.
తప్పకుండా అండి. కాలర్ ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మ కొంచెం గట్టిగా మాట్లాడండి, మీ సందేహం చెప్పండి మా.
నేను నమస్తే అండి.
టీవీ చూడొద్దమ్మా, ఫోన్లో చెప్పండి మీ సందేహం.
అదే మీ పెళ్ళిళ్ళకు అవి మనకు చీరలు ఎవరైనా పెట్టింటారు కదా.
ఏంటో అమ్మా ఇంకొంచెం గట్టిగా మాట్లాడండి.
హలో,
హలో అమ్మా.
చీరలన్నీ పెట్టింటారు కదా, అవి మళ్ళీ వేరే వాళ్ళకు పెట్టచ్చా పెట్టకూడదా?
ఓకే, మనకు పెట్టిన చీర అవి ఇది ఇప్పుడు కాదండి, మొత్తం పేరంటాల మాసం కాబట్టి సో జాకెట్ ముక్క మనకు ఎవరైనా ఇస్తారు.
అవును అవును.
ఇది మనం ఎలాగో కట్టుకోమనో లేకపోతే ఇంకొకరికి ఉపయోగపడుతుందనో ఉద్దేశంతోనో యాజ్ it is set ఇంకొకరు రాగానే ఇస్తాం కదా, అలాంటివి చేయొచ్చా అండి?
ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం. <laughs> అయితే ఒక చోట పెట్టినటువంటి ఈ వస్తువులను ఇంకొకరికి ఇవ్వచ్చా అనంటే ఇవ్వడంలో దోషం లేదు, వినియోగించుకొని ఇస్తే దోషం. ఆ వస్తువులను వాడేసుకొని తర్వాత మళ్ళీ ఇస్తాము అని అంటే కనుక అట్లా పనికిరాదు. ఒకవేళ ఇలా ఇవ్వకూడదు అని అన్నామనుకోండి, ఇక అల్మారాల నిండా అవే ఉంటాయి, ఇంట్లో ఆడవాళ్ళ ఆ గదుల నిండా అవే ఉంటాయి ఇవ్వకూడదు అని అంటే కనుక. అంటే వీటిని ఏమంటారనంటే తిరుగుడు వాయనములు అని మనకు వివాహంలో ఉంటాయన్నమాట.
ఓహో
ఒక తిరుగుడు కట్నం అంటారనమాట. ఒక కట్నం ఉంటుంది, దాన్ని అందరికీ అదే ఇస్తారు తీసుకుంటారు, అదే ఇస్తారు తీసుకుంటూ ఉంటారు, దీన్ని తిరుగుడు కట్నం అంటారు. కనుక అట్లా ఒక చోట తీసుకున్నటువంటి ఈ వాయనపు వస్తువులను ఇంకొకరికి ఇవ్వచ్చు. అవి ఏవి? చీర రవిక బట్టలు మాత్రమే, పండు తాంబూలాలు కావు.
ఆహా,
ఇలాంటివి ఒకరికి ఒకరి దగ్గర నుంచి స్వీకరించినవి ఇంకొకరికి ఇవ్వడం దోషం కాదు, వాడుకొని ఇవ్వకూడదు అంతే.
తప్పకుండా అండి. ఈ శ్రావణంలో వాయనాలు తాంబూలాలకు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుందండి. అసలు వీటి పరమార్థం ఏంటి? ఎందుకు తాంబూలం ఇవ్వాలి, ఎందుకు వాయనం ఇవ్వాలి, ఒక ముత్తైదువుని పిలిచి వాళ్ళను సత్కరించాలి అనేటువంటి సంప్రదాయం వెనుక అంతరార్థం ఏంటి?
దీంట్లో అంతా ఒక అవినాభావమైనటువంటి సంబంధము, ఆరోగ్య సూత్రాలు ఉన్నాయమ్మా.
ఒక స్త్రీని పిలిచి నువ్వు వాయనం ఇస్తున్నావు అని అంటే ఆ స్త్రీని ఏ విధంగా గౌరవించాలి సమాజంలో అనేటువంటి విషయం మనకు అక్కడే అవగతమవుతుంది. ప్రతి యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత అంటుంది సప్తశతిలో. ప్రతి స్త్రీమూర్తిలో అమ్మ కొలువై ఉంటుంది. కనుక నువ్వు ఒక స్త్రీని పిలిచి వాయనం ఇస్తున్నావు అంటే ఆ స్త్రీమూర్తి ఒక స్త్రీమూర్తి కాదు, అప్పటి వరకు నీ స్నేహితురాలు. అప్పుడు పిలిచినప్పుడు నీ స్నేహితురాలు కాదు, అప్పటి వరకు నీకు నైబర్, నీ తోటి నీ ఇంటి పక్కన ఉండేటువంటి వ్యక్తి. కానీ అప్పుడు నీ ఇంటి పక్కన ఉన్న వ్యక్తి కాదు, ఆమె సాక్షాత్తు అమ్మవారు. అలా భావించుకోవడం వల్ల ఏమవుతుందని అంటే ఆ భావన అనేటువంటిది ఆ వ్యక్తి మీద ఎప్పటికీ కూడా అదే విధమైనటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉండేట్టుగా మనం ఏర్పాటు చేసుకోవాలి. తద్వారా ఏమవుతుంది, చీటికి మాటికి కొట్లాడుకోవడాలు, కనబడితే విసురింపులు, ఇవన్నీ కూడా తొలగిపోయి సహృద్భావన ఏర్పడి ఇద్దరి మధ్య సఖ్యత ఏర్పడి వాళ్ళంతా కూడా పార్వతి లక్ష్మీ సరస్వతుల్లాగా కలిసి ఉండేటువంటి అవకాశము. అలా కలిసి ఉండేటువంటి స్త్రీమూర్తుల వలన సమాజము శ్రేయస్కరంగా ఉంటుంది. కనుక ఇలా ఒకరిని ఒకరు గౌరవించుకోవడం వలన సమాజ అభ్యున్నతి ఉంటుంది. అది అమ్మవారికి ఇష్టమైనటువంటిది ఒక సువాసిని పూజించడం అనేటువంటిది. ఎందుకంటే సువాసిన్యర్చన ప్రీత అని లలితా సహస్రనామాలు ఒక నామం. సువాసిన్యర్చన ప్రీతాయై నమః అనేటువంటి నామంతో అమ్మవారిని పూజిస్తాం. సువాసిని అర్చిస్తే తాను సంతోషిస్తుంది. ఎవరు?
అమ్మ.
అమ్మవారు. చాలామంది ఇక్కడ ఏమంటూ ఉంటారంటే సుహాసిని అంటూ ఉంటారు.
అవును.
సుహాసిని అనకూడదు. సుహాసిని అని అంటే మంచి మంద మంచి నవ్వు గల ముఖం కలిగినటువంటి స్త్రీ అని అర్థం. సుహాసిని అంటే హాసం అంటే నవ్వు. సువాసిని వాన్ అన్నమాట. సువాసిని అంటే ముత్తైదువ స్త్రీ కనుక సుహాసిని అంటూ ఉంటారు, అది పొరపాటు. ఇలా సువాసిని అర్చించడం వలన అమ్మవారు నన్నే అర్చించారు అన్నట్టుగా సంతోషిస్తుందట. దేవతామూర్తులు ఎప్పుడైనా కానీ వాళ్ళని ప్రత్యక్షంగా పూజించేటువంటి దానికంటే కూడా వాళ్లకు ప్రీతి కలిగినటువంటి దాని మీద పూజ ఆరాధన జరిగితే ఎక్కువగా సంతోషిస్తారు అంటారు.
ఓకే.
బ్రాహ్మడుని పూజించడం వలన విష్ణుమూర్తి సంతోషిస్తాడు, సువాసిని పూజించడం వలన అమ్మవారు సంతోషిస్తుంది. కనుక ఈ విధమైనటువంటి సాంప్రదాయం ఏర్పాటు చేయడం జరిగింది. వాయనాలు ఇవ్వడం వలన ఒకరి నుంచి ఒకరికి ఆరోగ్యం అనేటువంటిది సంక్రమించడం కోసము ఇప్పుడు అంతా కూడా స్ప్రౌట్స్ అనేటువంటి పేరుతో రకరకాల ధాన్యములు ఇప్పుడు నానబెట్టుకుని తింటూ ఉన్నారు.
<chuckles> అవును.
ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి ఈ స్ప్రౌట్స్ అనేటువంటి ఈ విధానము ఎప్పటి నుంచో మన స్త్రీమూర్తుల ఆరోగ్యమును దృష్టిలో పెట్టుకొని మన మహర్షులు వ్రతాల పేర ఏర్పాటు చేసినటువంటిది ఇదంతా కూడా సైన్సే. కనుక స్త్రీకి ఇలాంటి నానబెట్టినటువంటి ధాన్యం వలన శక్తి అనేటువంటిది అధికం వస్తుంది. ఎందుకంటే స్త్రీ శక్తివంతంగా ఆరోగ్యంగా ఉంటేనే ఆ ఇల్లు ఆరోగ్యంగా ఉంటుంది.
ఏ ఇంట్లో అయితే ఆ ఇంటి ఇల్లాలు డీలా పడిపోతుందో కుటుంబం అంతా డీలా పడిపోతుంది. కనుక ఆ ఇంటి ఇల్లాలు గట్టిగా ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ఆమె ఇలాంటి పదార్థములు స్వీకరించాలి. కనుక ఒకరి నుంచి ఒకరికి వాయనములు ఇవ్వడం వెనకాల ఉన్నటువంటి ఆరోగ్య రహస్యం ఇదన్నమాట.
తప్పకుండా అండి. శ్రావణ మాసానికి సంబంధించి చక్కనైనటువంటి ఆధ్యాత్మిక విశేషాలు అందించారు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు. ధన్యవాదాలు శ్రీకాంత్ శర్మ గారు.
శుభం.
ఇది వాళ్టి ధర్మాచరణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.